హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పేద ప్రజలైతే ఉన్నారో వాళ్ళందరికీ అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. అలాగే మన తెలంగాణలో వచ్చేసి రేషన్ కార్డు ఉన్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి దానికి ముఖ్యంగా రేషన్ కార్డు అయితే ఉండాలైతే చెప్తున్నారండి. ఆ పథకాలు ఏంటి, మనకి మీరు తమిళలో చూసిన విధంగా డబ్బులు వస్తున్నాయా రావట్లేదని ఇప్పటికే చాలా మంది అయితే డౌట్లు అయితే ఉండవచ్చు కదా. మనమైతే మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకాలు, అలాగే మనకైతే మహాలక్ష్మి పథకం, ఇంకా వేరే పథకాలు అయితే ఉన్నాయి కదా, వాటి గురించి మనం అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. ఈ పథకం ద్వారా ఏ రోజున ఎంతమంది డబ్బులు అయితే లబ్ధి పొందుతున్నారు, ఏ విధంగా అయితే ఉంటుంది, వాటి గురించి మనం అయితే పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే Mana jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో మహిళల కోసం 6 గ్యారంటీ పథకాల్లో ఒక పథకం అయితే ఉందండి. ఎవరైతే మహిళలు 18 సంవత్సరాలు నిండి ఉంటుందో వాళ్ళ కోసం వచ్చేసి మహాలక్ష్మి పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందని, ప్రతి నెల వాళ్ళకి ఆర్థికంగా 2000 రూపాయలు లేదా 2500 రూపాయలు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందని గతంలో అయితే చెప్పారు కదా. సో 2000 రూపాయలనే ఇచ్చిన బాగుంటుందేమో అని ఇప్పటికే చాలా మంది మన మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో దానికోసం ఎదురు చూస్తున్న మహిళలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ఇప్పటి నుంచి చూసుకుంటే దాదాపుగా హామీ ఇచ్చి చాలా రోజులు అయితే అవుతుందండి. హామీ ఇచ్చిన విధంగా చేసుకుంటే ఇప్పటికే చాలా మహిళలకైతే 18 సంవత్సరాలు నిండిన వారికి డబ్బులు వచ్చేదేమో. ఇప్పుడు చూసుకుంటే మనకైతే సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి ఈ పథకం అయితే ప్రారంభిస్తున్నారని చెప్తున్నారండి. మరి సెప్టెంబర్ 10వ తారీఖున డబ్బులు వస్తాయా, మరి లేదంటే ఈ నెల ఆఖరి అయిన తర్వాత మాత్రమే డబ్బులు అయితే వస్తాయి, వాటి గురించి క్లారిటీ అయితే లేదు. కాకపోతే మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే మన డబ్బులు అయితే ఇవ్వడం అయితే ముఖ్యంగా చేసుకోవాలి. అదే విధంగా వచ్చేసి మనం ఇంకా చూసుకుంటే ఇటు మనకైతే రైతులకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో వానాకాలం సీజన్లో, దాంతోపాటు యాసంగి సీజన్లో కూడా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇవ్వలేదండి. సో వాళ్ళకు కూడా మనకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేకంగా వచ్చేసి వాళ్ళ ఖాతాలో కూడా డబ్బులు జమ చేసే విధంగా అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది మనకైతే చెప్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగా అందరు చేస్తే బాగుంటుంది, ఓకేనా? సో మన తెలంగాణలో ఇటు రైతులకి ఇటు ఆసరా పెన్షన్దారులకి అయితే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి, దాంతోపాటు చూసుకుంటే మహాలక్ష్మి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రావాల్సిన ఉన్నాయండి. ఆ డబ్బులు కూడా తప్పకుండా అయితే వచ్చేస్తాయి. మీకు ముఖ్యంగా చెప్పాలంటే మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో సో దాని ద్వారా మాత్రమే మనకైతే ప్రజెంట్ ఏం జరిగినా దాని ద్వారా మాత్రం జరుగుతాయండి, ఓకేనా? సో 2000 రూపాయలు వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద వస్తాయి. అలాగే ఆసరా చేత అదే మహిళ కనుక ఉంటే మాత్రం వాళ్ళకి చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాదండి. ఏదైనా సరే ఒక పథకం వర్తిస్తుంది కాబట్టి ఒక పథకాన్ని మీరైతే అప్లై అయితే చేసుకోవాలి, ఓకేనా? సో అప్లికేషన్ డేట్స్ ఇంకా అవైలబుల్ అయితే ఉన్నాయి కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే Mana jobs update YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీకు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching friend. జై హింద్.